పారిజాత పుష్పాల గురించి మీకు తెలియని రహస్యాలు. బట్టతలపై వెంట్రుకలను రప్పించే గుణం పారిజాతం గింజలకు ఉన్న అద్భుత గుణం. దీంతో మలేరియా వంటి వ్యాధులను కూడా అరికట్టవచ్చట. పారిజాత పుష్పాలతో అందరు దేవుళ్లకు పూజలు చేయవచ్చు. పారిజాత, పారిష్తా ఫ్లవర్ లు తొమ్మిది రకాలు ఉంటాయి. ఎర్ర రంగు ఉన్న పారిజాతాన్ని ముద్ద పారిజాతం అని అంటారు. తెలుపు రంగులో కూడా ఉంటుంది. పసుపుపచ్చ రంగులో, నీలి రంగు, గన్నేరు, గులాబీ, తెల్లని పాల రంగులో కూడా ఉంటాయి. ఇందులో ఎరుపు రంగు పారిజాతంతో విష్ణుమూర్తిని పూజ చేయకూడదు. పారిజాతాన్ని చెట్టు నుంచి కోయకూడదు అంటారు. ఇది ఆ వృక్షానికి ఉన్న ఓ గొప్ప వరం. సాధారణంగా కింద పడిన పూలు దేవుడికి పెట్టాం. కాని పారిజాతానికి ఇది మినహాయింపు. చెట్టు నుంచి ఎట్టి పరిస్థితుల్లో కోయకూడదు అంటారు. ఇవి రాత్రి సమయంలో వికసించి తెల్లవారే సమయానికి ఇవి భూమిపై రాలి ఉంటాయి. స్వర్గలోకం నుంచి సత్యభామ కోరికపై శ్రీకృష్ణుడు భూమిపైకి తీసుకువచ్చాడని అంటారు. పారిజాతం గింజలను ఎండబెట్టి వాటిని పొడిచేసి వాటిని నీటితో కలిపి తలమాడుకు పెట్టుకుంటే పొక్కులు తగ్గుతాయి. ఈ పారిజాత చూర్ణాన్ని కొబ్బరి నూనెలో కలుపుకుని పెట్టుకుంటే చుండ్రు సమస్య తగ్గుతుంది. పారిజాతం ఆకులను మెత్తగా నూరి వాటిని ఆముదం నూనెలో కలిపి సన్నని సెగపై వేడి చేసి వాతపు నొప్పులు ఉన్న ప్రాంతంలో పెట్టుకుంటే నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. దీని ఆకుల రసాన్ని నాలుగు చుక్కలను చెవిలో పోసుకుంటే చెవిపోటు తగ్గుతుంది. ఇరవై పారిజాతం ఆకులను మెత్తగా రుబ్బి రసాన్ని తీసి సన్నని సెగపై సగమయ్యే వరకు వేడి చేయాలి. గోరు వెచ్చగా ఉండగానే దానిలో మిరియాల పొడిని కలిపి తీసుకుంటే సయాటికా నొప్పి తగ్గిపోతుంది. గజ్జి, తామర సమస్య ఉన్నవారు పారిజాతం గింజలను కుండ పెంకుల్లో మార్చి మసిగా చేసి ఈ చూర్ణంలో కర్పూరం కలిపి ఆ లేపనాన్ని పూస్తే మంచి ఫలితం ఉంటుంది. చాలామంది ఈ చెట్లను దేవాలయాల్లోనే పెట్టాలి అంటారు. ఆ సందేహం లేదు. ఇది మన ఇళ్ల దగ్గర పెట్టుకుంటే వాస్తు దోషాలు పోతాయని పండితులు చెబుతున్నారు. ఈ చెట్టు కింద పేడతో అలికి పెట్టాలి. దానిపై పడిన పూలను దేవుడికి ఉపయోగించాలి. ఇది ఎవరూ ఇచ్చినా తీసుకోకూడదు. ఇచ్చినవారికి మాత్రమే పుణ్యం చెందుతుంది. పారిజాతం ఉన్న ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అంటారు. పారిజాత పుష్పం వాసనతో మనకు ఆరోగ్యం. వీటి ఆకుల్లో ఉండే ఫ్లావనాయిడ్స్ మోకాళ్ల నొప్పులు తగ్గుతాయి. అంతేకాదు మొలలు కూడా తగ్గిపోతాయి. నిఫా వైరస్కు కూడా పారిజాతం ఆకులు ఉపయోగపడతాయని పరిశోధకులు చెబుతున్నారు.